No, no, box is box.
Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. చాలా ఈజీగా మనము గోంగూర చికెన్ అయితే చేసేసుకోవచ్చు. దానికోసం కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనము పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఇది కొద్దిగా వేగిన తర్వాత మనము ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఫస్ట్ కొంచెం చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనము చికెన్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు, చూసుకొని రుచికి తగినట్టు వేసేసుకోండి. దాని తర్వాత మనము టమాటోస్ వేసేసుకుంటాము. ఇది వేసిన తర్వాత మనము ఇప్పుడే ఫ్లేవర్ మనకి అన్నిటికీ పట్టడానికి అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత గోంగూరని వేసేసుకుంటాము. మనకి గోంగూర వెంటనే మగ్గిపోతుందండి, చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇది అంతా ప్రాసెస్ అంతా చిన్న మంట మీద చేసేసుకోవాలండి. చాలా ఈజీగా మనము ప్రాసెస్ చేసుకోవచ్చు. చికెన్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మనము వేడివేడిగా కాకుండా చల్లబడిన తర్వాత, అంటే మార్నింగ్ చేసింది ఈవినింగ్కి తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి చపాతీ అయినా, జొన్న రొట్టె అయినా, మనకి రైస్ అయినా సరే, ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇదే కాకుండా రాగి సంకటితో గనక గోంగూర చికెన్ని తిన్నారంటే మీరు జన్మలో మర్చిపోరనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీకు గనక నచ్చితే. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ చికెన్ అనేది గోంగూరలో కలిసిపోయింది. ఇప్పుడు దీని మీద మనము మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుందన్నమాట. చూసారా ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. సో ఈ విధంగా మీరు ఇది స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి స్టవ్ని, ఎందుకంటే ఎక్కువగా అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. మనం ఈ ప్రాసెస్ని మొత్తము గోంగూర చికెన్ని మొత్తాన్ని మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్నామంటే టేస్ట్ అలానే ఉంటుంది, అలాగే కర్రీ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం దీంట్లోకి ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. దాని తర్వాత కొంచెం గరం మసాలా, తర్వాత ధనియాల పొడి, కొంచెం కారము, మనము వీటిని యాడ్ చేసుకుంటాము. కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసామండి. ఈ మూడు మనం యాడ్ చేసుకున్నామంటే మనకు ఇది మ్యాగ్నెట్ అయ్యి కలిసిపోయేలోపు ఆ ఫ్లేవర్ మనకి స్మెల్లోనే తెలుస్తుందన్నమాట. ఈ స్టేజ్లో మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి రీచెక్ చేసుకోండి. ఇన్ కేస్ కొంచెం సాల్ట్ పడుతుంది అనేటట్లు ఉంటే మీరు సాల్ట్ వేసుకోండి, లేదు సరిపోతుంది అంటే లీవ్ it. ఇంకొక విషయం ఏంటి అంటే గోంగూరలో పులుపు ఎక్కువగా ఉండడం వల్ల సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే పడుతుంది, అందుకే కొంచెం ఫస్ట్ చూసి వేసుకోవాలన్నమాట. ఇది మనకి గంటలు గడిచే కొద్దీ టేస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పటికైనా సరే చల్లగా ఉన్నప్పుడు తిన్నప్పుడు ఈ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఫైనల్గా మనకి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చికెన్ మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు మీరు ముక్క ఉడికిందో లేదో చూడండి. ఇది ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం సేపు స్లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని అప్పుడప్పుడు కలుపుతూ దీన్ని మూత పెట్టేసి ఉడికిచ్చేస్తే మీకు ఫినిష్ అయిపోతుంది. మనకి ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, మనకి ఫైనల్ లుక్ అయితే వచ్చేసింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియోని అయితే మిస్ అవ్వకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.